సి, నీ లైఫ్ నువ్వు చూసుకో, నీ నీ బ్రతుకు నువ్వు చూసుకో, నీ నువ్వు చూసుకో, సంబంధం లేనట్టుగా ఉండు. జస్ట్ సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను,
యా,
సరదాగా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను.
నీ గురించి ఇస్తా, ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎగ్జిక్యూషన్ చేస్తాను.
అది అది మన ఇద్దరి మధ్యలో ఉంచు. మళ్ళీ నేను ఎలా అయితే కాప్స్ తో నేను ఉన్నానో నీతో అలాగే ఉంటాను, పర్సనల్ గా ఉంచుకుంటాను. హలో హలో,
చెప్పు, రావట్లేదని చెప్పాను.
ఇది వినిపించలే,
మెసేజ్ పెట్టాను రావట్లేదని చెప్పాను, చెప్పారా?
వినిపించట్లే,
మెసేజ్ పెట్టాను రావట్లేదని చెప్పి చెప్పచ్చు కదా.
రావట్లేదని చెప్పాలా మీకు?
వద్దు అని చెప్పాను.
వస్తా అంటే ఏమైతుంది ఇప్పుడు?
ఇది అర్థం చేసుకో. చేయని వస్తుంది వస్తాయి.
వస్తా అంటే ఏం చేస్తారు? వస్తా అంటే ఏం చేస్తారు?
ఏం చేయడం కాదు, రూట్ సరిగా లేదని చెప్పేసి అదొకటే రీజన్ చెప్పేది, అర్థమైందా?
అవన్నీ మీకెందుకు?
నాకు తప్పదు, ఇంకేం కావాలి మరి?
నాకు కావాలి, డ్రైవ్ చేసేది నేను కాబట్టి
అర్థం చేసుకోవాలి అసలు.
నేను చేసుకో, నేను అంతే గలీజ్, చాలా గలీజ్.
అయితే కానీ లేదని మాని మాని
నేను ఇప్పుడే వస్తా.
ఇప్పుడు సమయం కాదు ఇది, అర్థమైందా?
అంటే మీరు డ్యూటీలో ఉన్నారు, మీరు ఇట్లా పనిలో ఉన్నారు, మీరు కలవడానికి అవ్వదు అంటే పర్లేదు, నో ప్రాబ్లం.
సరే అట్లా అనుకో. ఇప్పుడు
సరే, అప్పుడు దూరం నుంచి నేను మిమ్మల్ని చూసి వెళ్ళిపోతే ఓకేనా మీకు?
నువ్వు చెప్తే నీకు అర్థం కావట్లేదా? ఇంకా దూరం రావడం సరైనది కాదు, రూట్ సరి లేదు.
ఓకే సరే, మీకు కోపం వస్తున్నట్టుంది.
అక్కడ మధ్యలో five six five six kilometres only twenty speed మీద పోతుంది అక్కడ, తెలుసా?
అచ్చా ఓకే, మీరు ఏదో ఫార్మ్ హౌస్ లో ఏదో ప్రైవేట్ గా చిల్లుగా పార్టీ చేసుకుంటున్నట్టున్నారు.
రూట్
సో నేను వచ్చి డిస్టర్బ్ చేయొద్దేమో మిమ్మల్ని, అంతే కదా?
నువ్వు ఎంత రెచ్చగొట్టినా కూడా నేను ఏం చేస్తాను?
నేను ఇంత రెచ్చగొడతా, నాకు రెచ్చగొట్టడం అంటే ఇష్టం, నాకు కసి కసి అంటే చాలా ఇష్టం. చెప్పినా కదా మీకు, చెప్పండి కదా మీకు, మీరు ఫార్మ్ హౌస్ లో పార్టీ చేసుకుంటున్నారు, డిస్టర్బ్ చేయకు ఇట్లా అని చెప్పండి, అప్పుడు ఇంకా కసితో వస్తా.
నువ్వేం చేసినావు?
చెప్పకపోతే నార్మల్గా వస్తా, మరి రావడం అయితే కన్ఫర్మ్. లేదంటే నా నంబర్ బ్లాక్ చేయండి, అయినా పర్లేదు, మీ లొకేషన్ ఉంది కాబట్టి నేను అక్కడికి వచ్చి ఎత్తుక్కుంటా మీకోసం.
నువ్వు మొత్తం చెప్తావు.
సరే సరే, తినేసి పడుకుంటాను. నిజంగానా? నిజంగానా?